CI Naveen Kumar, Telangana athletics association observer Madhusudan, district athletics association president Sohel Ali, organiser secretary Sasirekha, కోశాధికారి Robert Dawson, TNGOs associate president Srikanth, swimming coach Srinivas Goud, పీడీలు షర్ఫుద్దీన్ అహ్మద్, ఆసిఫ్, పిఏటీలు సుమన్, గౌతమ్, అనురాధ, హెబిజ్నర్, మల్లికార్జున్తో పాటు కోచ్లు, గ్రౌండ్ ఇన్ఛార్జ్లు, పీఈటీలు తదితరులు పాల్గొన్నారు.
Second place B Akshaya, 60 meter. K Varalakshmi. Priya. P Jaswant, meters. B Jaswant R Rahul. రాకపోతే పైసలు లేవు. G boys under 16.
Swimming coach Srinivas ఉన్నారా? ఉన్నారా? రైట్. పవన్.
అబ్బాయిలు ఇంక్రీజా, డిక్రీజ్? మీరేమంటారు? మీరు అబ్బాయిలు ఎప్పుడు కూడా డిక్రీజ్ అవుతున్నారు, వాస్తవమే. ఆ? వాటి గురించి రెండు విషయాలు మాట్లాడతాను నేను. ఇప్పుడు జనరల్ గా ఉన్న ఒక స్టూడెంట్ కి, స్పోర్ట్స్ లో ఉన్న ఒక స్టూడెంట్ కి చాలా తేడా ఉంటుంది. అది మీకు మీరు ఈ వయసులో అబ్జర్వ్ చేయకుండా మిమ్మల్ని చూసే పీఈటీ సార్లకు మాలాంటి తెలుస్తుంది. ఆటలు ఆడేటువంటి డైనమిజం ఉన్న వాళ్ళు చాలా ఫాస్ట్ ఉంటారు. అంటే యాక్టివిటీస్ ఫాస్ట్ ఉంటాయి వాళ్ళకి. ఎక్కడికైనా పోదామంటే చాలా పాటు ఉంటారు. ఎవరితో మాట్లాడాలంటే మొహమాటం లేకుండా మాట్లాడతారు. కొంతమంది పిల్లలు ఎవరినైనా సార్ని ఏమైనా అడగాల వద్దా ఇట్లాంటివి చేస్తుంటారు కదా. కానీ స్పోర్ట్స్ లో ఉన్న వాళ్ళు, స్పోర్ట్స్ ని ప్రాక్టీస్ చేసే వాళ్ళకి ఎలాంటి సంశయం ఉండదు. వాళ్ళు ఏం చేస్తారు? ఏమైనా అడిగేది ఉంటే డైరెక్ట్ అడుగుతారు, ఆడేది ఉంటే డైరెక్ట్ ఆడతారు. అంటే వాళ్ళలో సహజంగా ఒక ధైర్యమైన లక్షణం ఉంటుంది. మిగిలిన వాళ్ళేమో చిన్న కుంచించుకుపోతారు, సిగ్గుపడుతుంటారు, మాట్లాడాలా లేదా ఇట్లాంటివి ఉంటాయి. కానీ ఆటలు ఆడే వాళ్ళకి ఏముంటది? ధైర్యం ఉంటది, మొహమాటం ఉండదు. ఫస్ట్ డైనమిజం అని దాన్ని ఏమంటాం మనం? ఎంత డైనమిక్ గా ఉంటే అంత యాక్టివ్ గా లైఫ్ లీడ్ అవుతుంది. అందుకే స్పోర్ట్స్ పర్సన్స్ అంతా కూడా వాళ్ళు ప్రొఫెషనల్ స్పోర్ట్స్ గా ఉన్న రిటైర్మెంట్ అయినా కూడా మీరు టీవీలో చూస్తుంటారు కదా, ఓల్డ్ ప్లేయర్స్ వాళ్ళు చాలా యాక్టివ్ లైఫ్ లో ఉంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు యాక్టివ్నెస్ అనేది ఫస్ట్ నుంచి వాళ్ళ బ్లడ్ సెల్స్ లోపల జెనెటికల్ గా ఉండిపోతుంది. అర్థమైందా మీకు? సైన్స్ లో జెనెటిక్స్ తెలుసు కదా. అంటే ఏదైనా లక్షణము ఆ జెనెటిక్స్ కి రీచ్ అయితే ఇక అదంతే, నెక్స్ట్ జనరేషన్ లో కూడా ఉంటది. సో చూస్తారు కదా మీ పీఈటీ టీచర్స్ సార్లు ఎట్లా ఉంటారు యాక్టివ్ గా గ్రౌండ్ లో పొద్దున్నే తిరుగుతుంటారు, అటు ఇటు ఇటు చిరుతపులాగా చూస్తుంటారు, అంతేనా కదా? సో మీరందరూ కూడా ఇన్ని రకాల ఆటలు ఆడి కొన్ని రకాల ప్రైజులు సాధించి పై సెలక్షన్స్ కి మీరంతా యాక్టివ్గా వచ్చి ఉన్నారంటే మీరు కూడా చాలా యాక్టివ్ డైనమిక్గా డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్ నుంచి వచ్చిన సో అట్లా ఉన్నారు కాబట్టి మీకు అందరికీ నా యొక్క బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను.
మిమ్మల్ని అందరూ చూస్తుంటే నేను ముత్యాలను చూసినా, కానీ మిమ్మల్ని అందరూ చూస్తుంటే ముత్యంలల్లా పులిగడిగిన ముత్యాలు, అందమైన ముత్యాలు అది మీరనేటువంటి విషయాన్ని అయితే నేను మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను. స్టేడియం గ్రౌండ్ కు రాగానే ఈ అంబేద్కర్ స్టేడియం గ్రౌండ్ చూస్తే ఒక అందం అనిపిస్తే, ఈ అందమైన చిన్నారులను చూస్తుంటే ఇంకొక అందం లేకున్నటువంటి మీ అందానికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
మీ క్రమశిక్షణ, మీ మంచితనము, మీరు అన్ని చూస్తుంటే భారతదేశానికి ప్రపంచ స్థాయిలో ఇక్కడ కూర్చున్నటువంటి మీరు అందరూ కూడా ప్రపంచ స్థాయిలో ఒలింపిక్స్ లోపల భారతదేశానికి గోల్డ్ మెడల్ తీసుకొచ్చేటువంటి చిన్నారులు, మీకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా. ఈ కార్యక్రమాన్ని మా జావేద్ భయ్య గారు, TNGO సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా స్పోర్ట్స్ సంబంధించినటువంటి అధికారి, ఆయన శాలరీ లోపల సుమారు 40% రూపాయలు ఇలాంటి క్రీడలకు ఇది ఎలాంటి సపోర్ట్ లేకుండా కూడా ఆయన సొంత ఖర్చులకెళ్ళి జోబులకెళ్ళి పెట్టేటువంటి క్రీడాకారుల యొక్క నిజమైనటువంటి ప్రేమికుడు మన జావేద్ గారు అనేటువంటి విషయాన్ని అయితే నేను హృదయపూర్వకంగా మీ అందరు కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. చాలా మంది క్రీడలు ఆడితే అందం ఉంటది, కానీ క్రీడలు ఆడిపించడం అందం అంటే మా జావేద్ భాయ్ తర్వాతే సంగారెడ్డి జిల్లాల ఏకైక వ్యక్తి నిజమైనటువంటి జావేద్ మన సంగారెడ్డికి క్రీడాకారులను తయారు చేసినటువంటి ఘనత. మన గతంలో జరిగినటువంటి CM cup లో కూడా సంగారెడ్డి జిల్లాకు గోల్డ్ మెడల్ తీసుకొచ్చినటువంటి ఘనత కూడా మా జావేద్ గారు అనేటువంటి విషయాన్ని కూడా నేను మరొకసారి మీ అందరు కూడా తెలియజేసుకుంటా. ఇక్కడ ఉన్నటువంటి మా సీనన్న కోచ్ గారు, స్విమ్మింగ్ కోచ్ గారు, వారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. యువ యంగ్ కౌన్సిలర్ అయినటువంటి మా సోహెల్ గారు, ఆయన కూడా క్రీడలంటే కూడా ఎంతో ఆసక్తిగా విచ్చేసినటువంటి మా సోహెల్ గారికి, మీడియా సోదరులందరూ కూడా, పీటీలకు కూడా అందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
నేషనల్ ఇంటర్ డిస్ట్రిక్ట్ మీట్ గుజరాత్లో ఫిబ్రవరి 15th ఉంటుంది బహుశా. ఇక డేట్ ఫిక్స్ కాలే. ఈ 19th national inter district meet, ఈ మీట్లో మొట్టమొదటి త్రూఅవుట్ ఇండియాలో ఇది ఒకటే స్పోర్ట్స్ మీట్. ఎట్లా అయితే జిల్లా నుంచి నేషనల్ పార్టిసిపేట్ చేస్తారు. ఇందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఈరోజు దాదాపు 300 నుంచి 500 మంది పిల్లలు వచ్చినారు. ఇందులో ఓన్లీ 13 మందికే సెలెక్ట్ చేస్తాం మేము. నేషనల్లో ఆరో ప్లేస్ వచ్చిన టైమింగ్, డిస్టెన్స్ ప్రకారంగా మేము ఇక్కడ సెలెక్ట్ చేస్తాము. ఇక్కడ సెలెక్ట్ అయిన పిల్లలు నేషనల్ ఇంటర్ డిస్ట్రిక్ట్ గుజరాత్లో ఆడతారు. ఇది 19th సారి మన పిల్లలు ఆడుతున్నారు. ఈ యొక్క నేషనల్ ఇంటర్ డిస్ట్రిక్ట్ మీట్ పెట్టడం వల్ల మన భారతదేశానికి ఒక నీరజ్ చోప్రా లాంటి జావెలిన్ త్రోయర్ దొరికాడు. మనం ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ గెలిచినాము. అదేవిధంగా అథ్లెటిక్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా చేస్తున్న కృషి వల్ల ఈరోజు అథ్లెటిక్స్కి చాలా మెడల్స్ ఏషియన్ గేమ్స్లో కానీ ఒలింపిక్స్లో కానీ వస్తున్నాయి.
ఈ యొక్క స్పోర్ట్స్ ట్రాక్ అండ్ ఫీల్డ్ స్పోర్ట్స్ని తెలంగాణ గవర్నమెంట్ బాగా ఇంప్రూవ్ మన ఎంకరేజ్ చేయాలని, అదేవిధంగా ఈరోజు మాతో పాటు మధుకర్ మెదక్ సెక్రటరీ గారు కూడా ఉన్నారు, స్విమ్మింగ్ సెక్రటరీ ఉన్నారు, మా ఆర్గనైజ్ సెక్రటరీ శశిరేఖ మేడం ఉన్నది, అదేవిధంగా స్విమ్మింగ్ కోచ్ గారు ఉన్నారు. వీళ్ళందరి మళ్ళీ పీటీలు ఆసిఫ్ భాయ్, షర్ఫుద్దీన్ సార్ మరియు మన సుమన్, గౌతమ్ వీళ్ళందరూ సహకారంతో ఈ సంగారెడ్డి మా ఇన్స్పిరేషనల్ స్పీచ్ ఉన్న వేణు గారు కూడా ప్రతిసారి అథ్లెటిక్ మీట్కి స్పోర్ట్స్కి బాగా ఎంకరేజ్ చేస్తారు. వీళ్ళందరి సహకారంతో మేము సంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డి డిస్టిక్ మీట్ మంచిగా ఘనంగా చేసినాము. గెలిచిన ప్రతి ఒక్కరికి మెడల్స్ ఇచ్చినాము, ఫస్ట్ సెకండ్ థర్డ్ మెడల్స్ ఇచ్చినాము. రెండవది ఎవ్రీ టైం మేము వాళ్ళకి ఈరోజు లంచ్ కూడా ప్రొవైడ్ చేయగలం పిల్లల్ని, దూరంగా వచ్చే పిల్లల్ని. సో మేము ఏమంటామంటే గవర్నమెంట్ తరఫు కూడా పిల్లలను ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. అన్ని ముత్యాలు రావాలంటే గవర్నమెంట్ కూడా సహకరించాలి. స్పోర్ట్స్ అంటే ఈ మధ్యలో బాగా తగ్గిపోయింది. కోచెస్కి అపాయింట్మెంట్ లేరు. ఉన్న కోచెస్ రెగ్యులర్ చేసి ఇంకా స్పోర్ట్స్ పరంగా మెటీరియల్ కానీ ఎక్విప్మెంట్ కానీ సంగారెడ్డిలో ట్రాక్ లేదు మాకు, ట్రాక్ కూడా ఇప్పిస్తే బాగుంటుందని తెలంగాణ ప్రభుత్వం కోరుకుంటున్నాం. అదేవిధంగా DSP గారికి మరి అదేవిధంగా CI Naveen గారికి కూడా మా అథ్లెటిక్స్ సంఘం తరఫుకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు సహకరించి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.
ఈరోజు సంగారెడ్డి డిస్టిక్ అథ్లెటిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క టోర్నమెంటు చాలా మంచిగా జరిగింది. పిల్లలు కూడా అందరూ పార్టిసిపేషన్ చేశారు. ఈ యొక్క టోర్నమెంట్ ఇట్లనే కండక్ట్ చేసుకుని ముందు ముందు భవిష్యత్తులో పిల్లలకు మంచి ఎంకరేజ్ చేయాలని.
You focus on your event and try to give best for the event, whether it may be shot put, javelin throw. Give your best and try to practice, and whether today you win or lose, continue the practice, continue the spirit of practicing. Practice. If you practice from now onwards only, by the time you reach for 16 years, some of you are here of 9 years, 10 years of age. By the time you reach 16 years of age, you might achieve the target you set. You try to set your goal from now onwards only. Today, many of them are newcomers, newly participated. Many of you might be freshers, no? First time participants are there here. So my humble request to all you is that first of all, you set a goal from today onwards only. You set a target that you will by the time you reach the age of 12 or by the age of 16, you might achieve a goal or you might achieve a medal in nationals and represent the name of our state in nationwide. So my best wishes for you all to For participating in this event and focus on your event. My all the best wishes for you all. Thank you.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.